బీసీ రిజర్వేషన్ల అమలుకు తమ వద్ద 3 మార్గాలు ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నేడు రాష్ట్రపతిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరినట్లు తెలిపారు. ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి బీసీ రిజర్వేషన్లపై తమ కార్యాచరణను వివరించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, గడిచిన 3 రోజులుగా ఢిల్లీ కేంద్రంగా బీసీ రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోసము పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయ మార్గాల మీద కూడా అన్వేషిస్తుంది. ఈవేళ సాయంత్రం వరకు కూడా రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం వేచి చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఇతర నాయకులు కూడా నిర్ణయించారు. ఈ మేరకు సాయంత్రం వరకు కూడా వీళ్ళు ఢిల్లీలోనే వేచి చూస్తారు. ఈవేళ రాష్ట్రపతి ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వనట్లయితే తదుపరి కార్యాచరణకు ముందుకెళ్లాలని చెప్పి కూడా యోచిస్తున్నారు. కొద్దిసేపటి కిందటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇతర మంత్రులతో, ఎమ్మెల్యేలతో కలిసి హైదరాబాద్ మీడియాతో దాదాపు గంట పాటు పిచ్చాపాటిగా మాట్లాడారు. ఈ పిచ్చాపాటిగా మాట్లాడిన సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికలను అధికారికంగా బీసీలకు 42% అమలు చేసి తీరాలన్న ఉద్దేశంతోనే, లక్ష్యంతోనే ప్రభుత్వం ముందుకు పోయిందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకు తగిన విధంగా గత ఏడాది కాలంగా కార్యాచరణ అమలు చేసుకుంటా వచ్చినామని చెప్పి స్పష్టం చేశారు. అయితే కులగణనతో పాటు కులగణన చేసి చట్టబద్ధంగా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసిన బిల్లును ఢిల్లీకి పంపించాము. రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఈ బిల్లు కోసం చొరవ చూపుతున్న సమయంలో రాష్ట్రం నుంచి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆ బిల్లును ఆమోదింపజేయాలని చెప్పి కేంద్రానికి పంపించిన సమయంలో కేంద్రం అడ్డుకోవడము సరికాదు. కేంద్రం కూడా రాష్ట్ర ప్రజల యొక్క ప్రజల యొక్క ఆలోచనకు, ప్రజల యొక్క అభిప్రాయాలకు తగిన విలువ ఇవ్వాల్సి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ దిశలో ఉన్నట్టుగా కనిపించలేదు. 3 రోజులుగా ఢిల్లీ కేంద్రంగా పోరుబాట కొనసాగిస్తున్న కాంగ్రెస్ నిన్న జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ మహా ధర్నా కొనసాగింది. ఈ ధర్నాలో రాష్ట్రానికి సంబంధించిన నాయకులతో పాటు మంత్రులు, సీఎంతో పాటు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా ఈ ధర్నాకు సంఘీభావం తెలుపుతూ ఇండియా కూటమికి సంబంధించిన అనేక మంది ఎంపీలు కూడా వచ్చి హాజరయ్యి వాళ్ళ సంఘీభావాన్ని ప్రకటించారు. ఈవేళ రాష్ట్రపతి అపాయింట్మెంట్ కావాలని చెప్పి గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రపతికి లేఖ రాశారు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి అపాయింట్మెంటు లభించలేదు. అయితే ఒకవేళ సాయంత్రం లోపల లభిస్తుందేమో ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ కూడా రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వనట్లయితే హైకోర్టు ఏదైతే ఎన్నికలు సెప్టెంబర్ 30వ తేదీ లోపల నిర్వహించాలని ఆదేశం ఇచ్చిండాదో ఆ ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించేదానికి ఏ విధంగా ముందుకెళ్లాలన్న కార్యాచరణ రూపొందించుకోవాల్సి ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. అందులో భాగంగా 3 మార్గాలు తమ ముందున్నాయని, అధికారికంగా రిజర్వేషన్ అమలు చేసేందుకు తమ దగ్గర ఉన్న అన్ని మార్గాల ద్వారా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చినామని, ఇప్పటికీ కూడా రాష్ట్రపతి అనుమతి ఇవ్వకుండా కేంద్రం కూడా ఏదైతే రాష్ట్రం నుంచి వచ్చిన బిల్లు ఆమోదం తెలపకుండా ఉన్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ముందుకు వెళ్లేదానికి కోర్టు ఆదేశాలను అమలు చేసేదానికి తమ వద్ద 3 ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని, ఆ 3 మార్గాలలో ఏది బెస్ట్ దాని ద్వారా ముందుకెళ్లాలని యోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. ప్రధానంగా ఒకటి, ఇప్పటికే గత ప్రభుత్వము స్థానిక సంస్థల్లో 50% సీలింగ్ మించి రిజర్వేషన్లు అమలు చేయకూడదని తెచ్చిన చట్టము ఉన్నందున జీవో ఇచ్చి రిజర్వేషన్ అమలు చేసేదానికి అవకాశం లేదు, అది చట్టబద్ధత కాదని చెప్పేసి భావిస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఒకవేళ ఆ 50% రిజర్వేషన్ను ఆ చట్టాన్ని పక్కన పెట్టే కూడా జీవో ఇచ్చినట్లయితే కూడా ఏ ఒక్కరూ కోర్టుకు వెళ్ళినా కానీ దాని మీద స్టే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశలో ముందుకు వెళ్ళి బీసీలను మోసం చేసే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా వాస్తవాలకు దగ్గరగా వాస్తవ పరిస్థితులను అంచనా వేసుకొని ముందుకెళ్తాము, బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని చిత్తశుద్ధితో ప్రభుత్వము పనిచేస్తుందని చెప్పారు. ఈ నేపథ్యంలో 42% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇవ్వడం అనేది పాసిబిలిటీ కాదు, ఒకవేళ ఇచ్చినా అది న్యాయస్థానాలలో నిలబడదని చెప్పి స్పష్టం చేశారు. రెండో మార్గము అసలు ఎన్నికలే, స్థానిక సంస్థల ఎన్నికలే నిర్వహించకుండా నిలుపుదల చేసే మార్గం. ఈ మార్గంలో ఒకవేళ ఎన్నికలు నిర్వహించకుండా కూడా ఆపినట్లయితే కూడా కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు పూర్తిగా ఆగిపోతాయి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో కీలకంగా వ్యవహరించే ఈ వ్యవస్థ అంతా కూడా కుప్ప కూలుతుంది, దానివల్ల కూడా తీవ్ర నష్టం ఏర్పడుతుంది అని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ మార్గంలో కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఒకవైపు నిధులు రావు, రెండో వైపు గ్రామీణ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుందని చెప్పి భావిస్తున్నారు. ఇంకా మూడో మార్గము, అధికారికంగా ఇప్పుడు ఏదైతే సీలింగ్ ఉండదో 50%, ఆ సీలింగ్ మేరకే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి ముందుకు వెళ్ళడము, పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడము, ఈ విధంగా ముందుకు వెళ్ళడం ద్వారా తాము ఏదైతే చట్టబద్ధంగా ఇవ్వాలనుకున్నామో ఒకవేళ చట్టబద్ధంగా ఇచ్చేదానికి కేంద్రం అడ్డుకున్నప్పటికి కూడా, బీజేపీ ప్రభుత్వం అడ్డు తగిలినప్పటికీ కూడా పార్టీ పరంగా తాము ఇవ్వదలుచుకునింది ఇవ్వాలనే భావంతో ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఈ మూడో మార్గంలో వెళ్ళాలంటే కూడా పార్టీ పరంగా మొత్తం కూడా నిర్ణయం తీసుకోవాల్సింది. ఇది పిఎస్సి సమావేశం ఏర్పాటు చేసి రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ఈ మూడో మార్గం గురించి చర్చించిన తర్వాత అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ముందుకెళ్లాలని యోచిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పారు. అయితే మూడో మార్గంలో కూడా వెళ్ళినట్లయితే కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియోజకవర్గాల వారిగా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉండారో, ఎవరైతే పోటీ చేసి ఓటమి పాలైనారో వాళ్ళందరికీ బాధ్యతలు అప్పగించి ఆయా నియోజకవర్గాలలో మండలాలను యూనిట్లుగా తీసుకొని ఆ మండలాల పరిధిలో ఏ కులాలు ఎన్ని ఉన్నాయి వాటి మీద ఆధారం చేసుకొని 42%కు తగ్గకుండా బీసీ రిజర్వేషన్ అమలు చేయాలన్న ఒక ఆలోచనతో ఉన్నట్టుగా చెప్పారు. ఈ విధంగా చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయడం ద్వారా ఇతర పార్టీలు అంటే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆ రెండు పార్టీలు కూడా బీసీలకు 42% ఇవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల తాము అనుకున్నది అధికారికంగా కాకపోయినప్పటికీ అనధికారికంగానైనా కానీ అమలు చేసి తీరాలన్న ఆలోచనతో యోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే తాము ఏదైతే అధికారికంగా అమలు చేయాలి, విద్య, ఉపాధి, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ మూడింటిలో కూడా అమలు చేయాలని మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. కానీ బీజేపీ మోకాలు అడ్డుతోంది. అక్కడేమో అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసేదానికి అట్లా బీఆర్ఎస్, ఇట్లా బీజేపీ అన్ని పార్టీలు సహకరించాయి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కేంద్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఈ బిల్లును ఆమోదింపజేయకుండా రాష్ట్రపతి సంతకం కాకుండా అడ్డుకుంటున్నట్టుగా తాము భావిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పారు. ఈ అన్నింటిని అంశాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే కూడా మూడో మార్గంలో ముందుకెళ్లేదానికి పార్టీ చొరవ చూపుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. Over to studio.